అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ప్రతి 10 ఇయర్స్కి ఒక టార్చ్ బేరర్ సినిమా వస్తుంది. 10 ఇయర్స్ బ్యాక్ పెళ్లి చూపులు, ఈసారి little hearts. ఇది చూసి ఇంకా ఇప్పుడు లక్షల మంది ఆర్టిస్టులు, టెక్నీషియన్స్, మాలాంటి ప్రొడ్యూసర్లు అందరూ చిన్న సినిమా తీయాలి, టాలెంట్కి ఇక్కడ పేరు వస్తుంది అని చాలా ఆశలతో వస్తాం. సో మా అందరికీ ఇలాంటి సినిమాలు చాలా ఇన్స్పైర్ చేస్తాయి. So big congratulations. అంటే నేను ఇప్పుడు ఒక్కొక్కరి పేరు మీద చెప్తే లేట్ అవుతుంది. Main youth sensation Mouli, congratulations. మా హీరోయిన్ మా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్తో ఇంట్రడ్యూస్ అయినందుకు చాలా గర్వంగా ప్రౌడ్గా చెప్పుకునే శివాని, కంగ్రాచులేషన్స్. డైరెక్టర్ సాయి మార్తాండ్కి చాలామంది నాకు నెక్స్ట్ సినిమా చేయి, నెక్స్ట్ సినిమా చేయని అందరు ప్రొడ్యూసర్స్ కాల్ చేసి అడుగుంటారు. నాకు సినిమా డైరెక్షన్ వద్దు కానీ హీరోగా లాంచ్ చేసే అవకాశం నాకే ఇవ్వు. అండ్ జైకృష్ణ, నిఖిల్ అందరూ చాలా బాగా చేశారు, కంగ్రాచులేషన్స్. మా మహేష్ బాబు ఫ్యాన్స్ అందరికీ ఇవాళ బాగా ట్రెండింగ్ అయిన సింజిత్కి కంగ్రాచులేషన్స్. ఈటీవీ విన్ వారికి అందరికీ కంగ్రాచులేషన్స్. మా అన్న బన్నీవాస్ అన్న అంటే మాకు ఇన్స్పిరేషను. ఈరోజు ఈ స్టేజ్ మీద ఇలా సినిమాలు చేస్తూ ఇక్కడ నిలబడడానికి నాకు మెయిన్ ఇన్స్పిరేషన్ వాసన్న. వాసన్న హిట్ కొట్టాడంటే మా అందరికీ కాలర్ ఎగరేసుకునే మూమెంట్. మా ఫ్రెండ్ వంశీ, మేమందరం స్ట్రగుల్స్లో ఉన్నప్పటి నుంచి కష్టాలు షేర్ చేసుకున్నాం, సుఖాలు ఎప్పుడు షేర్ చేసుకోలేదు, కష్టాలు ఒకటే షేర్ చేసుకున్నాం. ఇవాళ ఆయన సక్సెస్ కొడితే మా అందరు సక్సెస్లా ఫీల్ అవుతున్నాం. ఇలాంటి టీంని ఎంకరేజ్ చేయడానికి ఎప్పుడు అన్ని సినిమాలకి, అంటే అప్కమింగ్ సినిమాలు, కొత్త వాళ్ళ సినిమాలు హిట్ అయినప్పుడల్లా విజయ్ గారు ముందుంటారు. నా ఫస్ట్ సినిమా నుంచి ఇప్పటివరకు ప్రతి సినిమాకి ఆయన ట్వీట్ కానీ, కలవడం కానీ, ఈవెంట్ కానీ ప్రతి దాంట్లో ఉండరు, ఏది మిస్ అవ్వరు. సో విజయ్ అన్న, thank you so much. ఇలాంటి సినిమాలు మీరు ప్రతి మంత్ హిట్ అవుతున్న ప్రతి సినిమాని మీరు ఎంకరేజ్ చేయాలన్నా మీ టైం తీసుకొని. లాస్ట్గా బండ్ల గణేష్ గారు వెళ్ళిపోయారు, నేను మాట్లాడదాం అనుకునే లోపే. అరవింద్ గారు అలా సైలెంట్గా వచ్చి క్రెడిట్ తీసుకొని వెళ్ళిపోతారు అని అన్నారు. అది చాలా తప్పు, చాలా అబద్ధం. నా వయసుకి డబల్ వయసు ఉంది ఆయనది. నేను కష్టపడేదానికి డబల్ కష్టపడతారు ఆయన. అసలు ఆయన లేకపోతే మేము లేము ఇక్కడ. మాలోని టాలెంట్, మాకున్న జడ్జ్మెంటు, మేము ఏదైనా చేయగలుగుతాము అని మమ్మల్ని ప్రోత్సహించి ఈరోజు ఇక్కడ వరకు తీసుకొచ్చి నిలబెట్టింది అరవింద్ గారు. సో మాలాంటి వాళ్ళందరికీ అరవింద్ గారు గాడ్ ఫాదర్. సో అంత ఈజీగా ఆ స్టేజ్, ఆ స్టేటస్, ఆ పొజిషన్కి ఎవరు రాలేరు, రారు కూడా. అది only one and only Aravind గారికే కుదురుతుంది. Thank you everyone.
Thank you one and all. Aravind గారు, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో నమో నమః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ అరవిందాయ నమః. సార్,
ఎస్కేఎన్ పూడినట్టున్నాడు మనోడు కూడా.
మేము ఈరోజు ఇక్కడ నుంచుని మేమేం మాట్లాడుతున్నా కూడా, ఎస్పెషల్లీ నేను కానీ, వాసన కానీ, ధీరజ్ కానీ, మా బ్యాచ్ అందరికీ ఎవరైనా కానీ, అది మీరు ఇచ్చిన ఇన్స్పిరేషన్, మీరు ఇచ్చిన కాన్ఫిడెన్సే sir. So thank you for inspiring us. And ఒక్కటే విషయం చెప్తాను అరవింద్ గారి గురించి, ఒకటే ఒకటే, I know కొంచెం ల్యాక్ కొడుతుంది, బట్ ఒకటే విషయం చెప్తా. తండేల్ సినిమా అప్పుడు నేను అబ్జర్వ్ చేసింది నేను చెప్తాను. ఎడిట్ రూమ్లో నైట్ 12 అయింది. అరవింద్ గారు సరేనయ్యా నేను వెళ్తానని చెప్పి కిందకి వెళ్ళారు. వాసు గారు అప్పుడే భోజనం చేసి అబ్బాయి నేను పడుకుంటానని చెప్పి దుప్పటి ఓపెన్ చేశారు. ఆయన భోజనం చేసే లోపల 12:45 కల్లా మళ్ళీ కారు అక్కడ ఆగింది. అరవింద్ గారు కింద ఉన్నారు అక్కడ. నేను వెంటనే ఈయనకి ఫోన్ చేసి, అంటే అరవింద్ గారు వచ్చారంటే షిట్ ఆయన వచ్చారని చెప్పి ఈయన పరిగెత్తుకుంటూ మళ్ళీ కిందకు వచ్చారు. సో ఆ పర్సివరెన్స్, ఆ commitment at the age of 74, sorry sir number చెప్పాను, అట్ 76 సారీ. సో ఇది you keep inspiring generation sir. Thank you, thank you sir. And Vijay అన్న, thank you for coming here and we feel like your our family. ఎందుకంటే మా గీత కాంపౌండ్ అంతా కూడా మన విజయ్ అంటారు. So thank you, thank you for being here and supporting us all the way. Thank you అన్న, thank you one and all.
ఇప్పటికే చాలా టైం అయింది అండ్ we know that చాలా ఫాస్ట్గా ముగించాలని చెప్పి. ఎస్పెషల్లీ ఇక్కడ ముగ్గురు ఉన్నాం, ఇంకొకటి మిస్ అయ్యాడు, అది ఎవరంటే ఎస్కేఎన్. యా, ఈ నలుగురు ఈరోజు మాకు బ్యాక్గ్రౌండ్ లేవు, ఏమీ లేవు. ఈ నలుగురు ఇక్కడ నుంచిని ఈరోజు ఇండస్ట్రీలో ఎంత బాగున్నామంటే దానికి ఒకే ఒక్క కారణం బన్నీ అండ్ allu aravind గారు. వీళ్ళిద్దరే. వాళ్ళ ఫ్యామిలీ కాదు, మేము వాళ్ళ రిలేషన్స్ కాదు, ఏమీ కాదు, జస్ట్ టాలెంట్ ఉన్న నలుగురు కుర్రోళ్ళు. నలుగురు కుర్రోళ్ళని మమ్మల్ని 20 ఇయర్స్ అప్పుడు ఆయన తీసుకున్నాడు. తీసుకుని ఈరోజు మీ అందరం కూడా ఇక్కడ నుంచోవడానికి ముఖ్య కారణం నిజంగా thank you so much sir. మీరు లేకపోతే నిజంగా వంశీ కానీ, నేను కానీ, ఎస్కేఎన్ కానీ, ధీరజ్ కానీ ఇలాంటి యంగ్ ప్రొడ్యూసర్స్ ఉండేవారు కాదు. Thank you, thank you so much for whatever you have given. And Bandla Ganesh అన్న వెళ్ళిపోయినట్టున్నాడు. ఆయన స్టార్ కమెడియన్కి బిడ్డ కింద పుట్టలేదు. ఆయన పుట్టిన తర్వాత అల్లు రామలింగయ్య గారు స్టార్ కమెడియన్ అయ్యారు. అన్నకు తెలియదేమో ఆ విషయం. And sir, the excellent journey you have entire ఒక మా అందరికి ఇంత ఇన్స్పిరేషన్ కానీ ఈ ఏజ్లో నిజంగా నేను ఈ సినిమాలో మిమ్మల్ని ఎక్కడ మిస్ అయ్యానంటే నాకు పని తక్కువైపోయింది ఈ సినిమాలో మీరు లేకపోవడం వల్ల. అంత పని పెడతారు ఆయన. అంటే ఆయన నిద్రపోవడం, మమ్మల్ని నిద్రపోనివ్వడు, పరిగెడతానే ఉంటారు, పరిగెత్తిస్తానే ఉంటారు ఈ ఏజ్లో కూడా. Thank you, thank you so much for all the inspiration sir. And ఇక్కడ లేకపోయినా ఎప్పుడు నాతో ఉండే మనిషి బన్నీ గారు. ఆయన వచ్చి ఈ సినిమాని చాలా చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఓ థియేటర్కి ఒక జనరల్గా వెళ్ళి ఇద్దరం కూడా సినిమా చూడటం జరిగింది. Thank you so much for Bunny గారు for giving his time and tweeting about our film. నాకు తెలుసు మీరు ఎంత బిజీ ఉన్నారో, బట్ అంత బిజీలో కూడా వచ్చి ఈ సినిమా పబ్లిక్ థియేటర్లో చూశారు. Thank you so much. And మొత్తం టీం అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే పేరు పేరున చెప్పే టైం లేదు. Especially ETV and Aditya Haasan and entire team. Mouli, నేను చాలా మాట్లాడాలనుకున్నాను, బట్ ఈరోజు టైం లేదు. అండ్ ఈరోజు స్పెషల్గా చెప్పాల్సింది మా విజయ్ భాయ్. విజయ్ భాయ్, డెఫినెట్గా గీతా ఆర్ట్స్లో మళ్ళీ గీతా గోవిందం మించే సినిమా అయితే తీద్దాం, తొందరలోనే తీద్దాం. అది కూడానే అది ఎంత హిట్ కొట్టాలంటే మళ్ళీ నీ కెరియర్లో దాన్ని ముట్టుకోవడానికి చాలా సంవత్సరాలు పట్టాలి, అంత పెద్ద హిట్ కొడదాం. ఎందుకంటే అరవింద్ గారికి నాకు చాలా ఇష్టమైన మనిషివి నువ్వు. అరవింద్ గారు రోజు అడుగుతున్నారు, ఏం ఆలోచిస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు, మన విజయ్ మనం చెయ్యాలి కదా, ఎలా చేద్దాం ఏంటి అని చెప్పి అంటున్నారు. బట్ ఈ పట్టు కొట్టేది మాత్రం చాలా గట్టి కొడదాం. అరవింద్ గారు నేను చాలా కసిగా ఉన్నాం నీ విషయంలోని, చాలా గట్టి కొడదాం ఈ పట్టు అయితే మాత్రం. We are committing 100% నీ లైఫ్, నీ కెరియర్లోనే బెస్ట్ ఫిల్మ్ అయితే మాత్రం గీతార్ట్స్ నుంచి నెక్స్ట్ వస్తుంది, అదైతే మాత్రం పక్కా అది. అండ్ లవ్ you, ఎప్పుడు కూడా ఒక బ్రదర్ కిందే నాతో పాటు ఉంటావు bhai. Love you so much Vijay bhai. Thank you so much for coming here and blessing all these youngsters. చాలా మాట్లాడాలని ఉంది, బట్ టైం లేదు కాబట్టి ఒక్కటే లాస్ట్ డైలాగ్. ఏ ప్రొడ్యూసర్ కన్నా డబ్బులు ఖర్చు పెడతాం అంటే బాధ ఉంటుంది, బట్ ఎంజాయ్ చేస్తూ డబ్బులు ఖర్చు పెట్టేది కొన్ని సినిమాలకి అదృష్టం దక్కుతుంది. ఈ సినిమాకి నాకు అదృష్టం దక్కింది. నిజంగా నా చిన్న పిల్లలు, నా ఇంట్లో పిల్లలకి ఒక బొమ్మలు కొంటే నా డబ్బులతో జేబులోంచి తీసి ఎంత ఆనందపడతానో, ఒక ఇంట్లో ఆడపిల్ల పెళ్ళికి ఖర్చు పెడితే ఎంత ఆనందపడతామో, ఈ సినిమాకి నేను ఖర్చు పెడుతుంటే అంత ఆనందపడుతున్నాను. అంతకన్నా కూడా ఈ సినిమా గురించి ఎక్కువ చెప్పలేను. Thank you, thank you so much.
Super, super అండి. ముగ్గురిని కూడా వేదిక పైన ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ టీం అందరినీ స్టేజ్ పైకి పిలిచేద్దాం. ఆల్రెడీ స్టేజ్ పైకి వచ్చిన మాట్లాడిన టీం మెంబర్స్ అందరూ ప్లీజ్ స్టేజ్ పైకి వచ్చేయండి. మళ్ళీ నేను పేరు పేరున పిలవాలంటే చాలా టైం పడుతుంది.